ఇంకోటి బాబీ, ఈ కాలం సాంగ్ ఏంటిది అది? కాలం నీతో, కాలం కాలం నీతో నడవద్దు ప్రవీణ్ కుమార్ సార్తో మీకున్న అనుబంధం ఎక్కడసారి రివీల్ అయిపోయింది.
కాలం నీతో నడవదు, కాలం నీతో నడవదు.
అంతకుముందు మాకు తెలియదు అసలు జనరల్గా. అసలు ప్రవీణ్ కుమార్ సార్కి, RS Praveen Kumar సార్కి మీకున్న అనుబంధం ఏది అసలు, ఎట్లా పరిచయం, ఎన్ని రోజుల నుంచి పరిచయం సార్? చాలా అద్భుతమైన పాట ఇచ్చిన బాబు, మామూలు సాంగ్ కాదు అది. మానుకోట ప్రసాద్ రాసిండు, అద్భుతంగా రాసిండు.
మానుకోట ప్రసాద్ రాసిండు. యాక్చువల్గా కాలం నీతో నడవదు పాట అదొకటి యూనివర్సల్గా పబ్లిక్లో హిట్ అయింది. కానీ అంతకు ముందు దాని తర్వాత కూడా స్వేరోస్ అనే వాళ్ళు ఒక సంస్థ పెట్టిల్లు, ఒక నెట్వర్క్ పెట్టి పూర్ణని ఎవరెస్ట్ శిఖరం ఎక్కించిల్లు.
అవును అవును
పూర్ణ ఆనంద్ ఇద్దరు ఎక్కింది కదా, వాళ్ళు 2012లో వాళ్ళు స్టార్ట్ చేసిళ్ళు ఆ నెట్వర్క్.
అవును.
స్టార్ట్ చేసి వాళ్ళకు సోషల్ వెల్ఫేర్ స్టూడెంట్స్ని పూర్వ విద్యార్థులందరూ కలిసి ఏదో వాళ్ళు అదో చేస్తున్నారు. 2015లో డాక్టర్ ఆరూరు సుధాకర్ అని ఫౌండింగ్ ప్రెసిడెంట్ స్వేరోస్ సంస్థకు, ఆయన నన్ను ప్రవీణ్ సార్కి ఇంట్రడ్యూస్ చేసిండు. ఆయన ఆధ్వర్యంలో 3-4 ఆల్బమ్లు చేసినాం ఫస్ట్ బిగినింగ్లో. 15లో నాకు ప్రవీణ్ సార్ని ఇంట్రడ్యూస్ చేసిండు.
15లో.
సో స్వేరోస్ అనే సంస్థకు ఎవ్రీ ఇయర్ స్వరసునామి అని ఒక 6 సాంగ్స్ చేసేవాళ్ళం. ఆ పాటలన్నీ కాలం నీతో నడవదు పాట కంటే చాలా హిట్ సాంగ్స్.
అవును.
కాకపోతే ఆ పాటలన్నీ ఎట్లా ఉంటాయంటే ఆ సంస్థలో ఆ బేస్డ్గా వచ్చిన విద్యార్థులు సాధించిన విజయాల గురించి ఉంటాయి.
మూడు
సో ఆ విత్ ఇన్ the Swaeroes నెట్వర్క్లో పెద్ద హిట్ సాంగ్స్ ఉన్నాయి. సో స్వేరో అనే పాటని బయట పబ్లిక్ విని బాగుంది అని అనలేరు కదా, వాళ్ళకి తెలియదు, అదేందో అర్థం కాదు కదా. ఈ కాలం నీతో నడవదనే పాట ఎట్లా వచ్చిందంటే దాంట్లో ఒక్క దుక్కునే స్వేరో జెండా అనే పేరు వస్తుంది.
అంతే,
అదర్వైజ్గా మిగతా సాంగ్ అంతా జనరల్ మోటివేషనల్ టైం వాల్యూ మీద ఉంటుంది.
జనరల్ మోటివేషనల్, మళ్ళీ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
కాబట్టి అది అందరూ ఓన్ చేసుకొని హిట్ చేసిండ్రు. దీనికంటే హిట్ సాంగ్స్ చాలా చేసిన స్వేరో నెట్వర్క్ నేను.
ఇంకేం ప్రవీణ్ కుమార్ సార్ గురించి ఏమన్నా రాసి చేసారు ఏమన్నా?
స్వేరోస్ విజయాలు, ఆ పిల్లలు సాధించే విజయాలు చాలా
స్వేరోస్, స్వేరో అంటే ఏంటి బాబు అసలు? నాకు కూడా పెద్ద ఐడియా లేదు అది.
ఇగో ఇక పలు రకాలుగా సమాజం డివైడ్ ఉన్న మాట అయితే వాస్తవమే. ఈ పార్టీ అంటే ఆ పార్టీలకు నచ్చదు, ఆ పార్టీ అంటే ఈ పార్టీకి నచ్చదు. ఈ పార్టీలో తప్పులు చేసినా ఈ పార్టీలకు బాగా నచ్చుతుంది, ఈ పార్టీ వాళ్ళకు తప్పులు చేసినా కూడా వాళ్ళకు చాలా ఆనందంగా దాన్ని నచ్చుకుంటారు.
అదే
కానీ పక్కోడు ఎలిబెట్స్ పెడితే అనేది కామన్ విషయమే.
అట్లా
స్వేరో నెట్వర్క్ అనేది సోషల్ వెల్ఫేరు పూర్వ విద్యార్థుల సంఘం.
సరే
ఆ ఒక్కొక్క వర్డ్కు ఒక్కొక్క మీనింగ్ ఉంది దానికి.
అదే
SWEARO something ఏదో ఉంది. స్వేరో అంటే సోషల్ వెల్ఫేర్ ఏరోస్ సంథింగ్, దాని ఫుల్ ఫామ్ అట్లా ఉంటుంది అది.
ఎస్.
కాబట్టి కొందరికి నచ్చకపోవచ్చు అది.